ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి 2024 మే 4 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారికి ఈ రోజు గొప్ప రోజు కానుంది. మీరు మీ జీవితంలోని అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు మరియు మీ కలల్ని నెరవేర్చుకునే అవకాశము మీకు లభిస్తుంది. వ్యాపారం మరియు ఉద్యోగ సంబంధిత పనులకి ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనిలో విజయం పొందుతారు మరియు మీ రంగంలో మీ పేరుని సంపాదించగలరు. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గొప్ప సమయాన్ని గడిపే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అందువల్ల మీ కృషిని మరియు దృఢ సంకల్పాన్ని బలంగా ఉంచుకోండి మరియు సమయానికి అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు చాలా సంతోషంగా మరియు విజయవంతం చేయడానికి మీరు మీ శక్తిని మరియు సామర్థ్యాన్ని ఉపయోగించాలి. మీ లక్ష్యాల్ని సాధించడంపై దృష్టి పెట్టండి మరియు మీ కలల్ని సాధించడానికి కట్టుబడి ఉండండి. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి పంచముఖ హనుమాన్ కవచాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.